పుట్టినరోజు సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు వారు అతి చిన్న వయసులోనే బీహార్ రాష్ట్రంలో సుమారు ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే పదిహేడు మందికి ఎమ్మెల్యేలుగా నిలబెట్టి పదిహేను మందికి పదిహేను మందికి గెలిపించి తాను కూడా గెలిపినటువంటి వ్యక్తి అతి చిన్న వయసులో భావించబాం అది చూసినటువంటి మహాత్మా గాంధీ గారు ఆ రోజు స్వతంత్ర మహత్త పోరాటం చేస్తున్న క్రమంలో ఆయన కుంపు మేరకు గాంధీజీ గారి సహచరంతో చేరి వారితో పాటు సత్యాగ్రహ ఉద్యమాలు అదే ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి బాగుంది స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పడినటువంటి నెహ్రూ క్యాబినెట్లో లేబర్ మినిస్టర్గా వారు పనిచేయటం జరిగింది ఆయన లేబర్ మినిస్టర్గా ఉన్న కాలంలోనే ఈ కార్మికులకు ఉన్నటువంటి సమస్యలను పిఎఫ్ గురించి కానీ తర్వాత ఈఎస్ఐ కానీ తర్వాత ఇవన్నీ కూడా ఆయన పకడ్మందిగా సంస్కరణలు తీసుకొచ్చినటువంటి బాబు చెబుతున్నా ఈ దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తోని యుద్ధం జరిగినప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉంది రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఆనున్నటువంటి సైనికుల అధికారులకు తగిన తగినటువంటి సూచనలు చేసి సమస్ఫూర్తిగా వ్యవహరించి పాకిస్తాన్పై మనమందరం కూడా విజయము చేకూర్చేలాగా చేసినటువంటి నాకు చెప్తూ అట్లాంటి వ్యక్తి మరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించి మరి ఆ రోజు ప్రశ్నించే గొంతుకాలన్నిటి కూడా జైల్లో పడేసే విధానాన్ని నిరసిస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆ రోజు ఉన్నటువంటి ఇందిరాగాంధీ మీద తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి బాబు చెప్తున్నారు ఏనాడు అన్యాయాన్ని సహించని వ్యక్తి ఏనాడు అక్రమాలను సహించని వ్యక్తి కాబట్టి ఆయన ఇందిరాగాంధీని సైతం ఆయన నిర్ణయించి ఆ రోజు ఉన్నటువంటి జనతా పార్టీలో పంతొమ్మిది డెబ్బై ఏడులో ఆయన డెబ్బై ఏడులో బయటకు వచ్చేసి ఎంతో పాటలు చేరి ఆ పునార్జిత్ దేశాయ్ గారి క్యాబినెట్లో కూడా వివిధ హోదాలు రైల్వే శాఖ మంత్రిగా అదేవిధంగా రక్షణ శాఖ మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ దేశంలో కరువు ఏర్పడినప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకొని ఈ గిడ్డాకూళ్ళ సంస్థ ఏదైతే ఉందో ఆ రోజు ఈ గోడౌన్ల సిస్టమ్ లేదు ఈ వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి ఆ ఆరోజు ఆహార అన్ని కూడా నిర్మలు చేయడానికి గోడౌన్ల సిస్టమ్ తీసుకొచ్చి గోడౌన్లను ఏర్పాటు చేసి ఎక్కడైతే పంట పండిందో ఆ ధాన్యాలంతా తీసుకొచ్చి ఆ గోడౌన్లో భద్రపరిచి మొత్తం యావత్ దేశానికి కూడా ఆహార పదార్థాలు సప్లై చేసి ఆహార కొ కొరత చేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ అట్లాంటి వ్యక్తి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎనభైలో మరి డెబ్బై తొమ్మిదిలో జనతా పార్టీ మరి మనాలు చేసే ప్రభుత్వం దిగిపోయినప్పుడు చరణ్ సింగ్ గారు ఒకవైపు జగ్జీవన్ రామ్ గారు ఒకవైపు ప్రధాని కావాలనే ఆలోచనతోటి మరి ఆ రోజున్నటువంటి రాష్ట్రపతిగా ఉన్నటువంటి నీలం సంజీవ రెడ్డి గారికి పార్లమెంట్ మద్దతుదారులతో ఒక లిస్ట్ ఇచ్చాడు ఆ రోజు ఇచ్చినటువంటి లిస్టులో బాబు జగజీవన్ రాబే సుదీర్ఘం పాలు పాటు యాభై సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నాడు ముప్పై సంవత్సరాలు వారి వివిధ శాఖలలో మినిస్టర్గా పనిచేసాం కాబట్టి ఆయనకే ప్రధానమంత్రి చేయాలని మెజారిటీ ఎంపీలు ఆ రోజు సంతకాలు పెట్టి ప్రెసిడెంట్ గారికి ఇచ్చారు చరణ్ సింగ్ గారు కూడా కొంతమందితోటి నాకే ప్రధానమంత్రి కావాలని ఆ రోజు ఇచ్చింది కానీ మెజారిటీ జన ప్రజల యొక్క ఎంపీల యొక్క ఆ అభిమతాన్ని పక్కన పెట్టేసి ఒక కులం తక్కువ వాడు దేశానికి ప్రధాన మంత్రి అయితే మరి ఎట్లా సహిస్తుంది ఈ దేశం అని చెప్పి కుటిల బుద్ధితోటి నీలం సంజీవరెడ్డి గారు తక్కువ మంది ఎంపీలు స సహకారం ఉన్నటువంటి చిరణ్ సింగ్ గారిని మరి ఆహ్వానించడం జరిగింది ఈ విధంగా కేవలము ప్రధానమంత్రి పదవి అందినట్టే అంది జారిపోయినటువంటి పరిస్థితుల్లో జగ్జీవన్ రామ్ గారు తీవ్రమైనటువంటి మనోవేదనతోటి తోటి ఆ రోజు ఆయన బయటికి రావడం జరిగింది కాబట్టి ఈ రోజున ఆయన ఉన్న కాలంలో ఎప్పుడు కూడా ఖాళీగా లేడు ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత చివరి వరకు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన చనిపోయాడు ఆయన వయసు ఎనభై ఏడు ఏళ్ళు అయితే సుమారు అరవై యాభై అరవై సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో బాబు జగజీవన్ రావు ఆయన వివిధ హోదాల్లో అనేక సంస్కరణలు అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ దేశము అభివృద్ధి పోవడానికి దేశం గెలవడానికి విజయం సాధించడానికి అనేక పద్ధతులను కూడా వినియోగించిన వ్యక్తి బాబు జగజీవనరావు వారి జయంతి సందర్భంగా ఈరోజు వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం వారి యొక్క చేసినటువంటి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్ళి మరి సమాజం కోసం அபிவரி பார்த்து மனமந்தரம் கூட முக்கிய பாத்திர வைச்சாலும் சந்தர் கோருக்கு தெரிவித்து